నేనైతే ఎన్డిఏ గవర్నమెంట్ ఉందో ఎలక్షన్లకు ముందు వాలంటీర్లు అడగకుండానే హామీ ఇచ్చి మీకు పదివేల జీతం ఇస్తాం ఈ వ్యవస్థని కొనసాగిస్తాం మీకు ఐదు వేలు ఏం సరిపోతాయి పది నుంచి మాట మాది మీకు చట్టబద్ధంగా ఉంటే మంత్రి కల్పించుకు మాది చెప్పి రోజు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు అలాగే బీజేపీ మీరు ముగ్గురు కలిసి వాలంటీర్ల మెడకి ఉరుతాడు గురించారు వాళ్ళు ఇచ్చిన హామీలని నెరవేరుస్తారని మేము రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు వాళ్ళ కుటుంబ సభ్యులు నాకు చెప్పిన వేసుకున్న యావైతే పది లక్షల ఓట్లు వచ్చడిగా ఈ ప్రభుత్వానికి మేము ఓట్లేసి గెలిపిస్తే మీరు వాలంటీలే కాదు మీకు జీవో లేదు అని మాట్లాడుతున్నారు వాలంటీలు జీవో లేకపోతే మీరు జీవో ఇవ్వండి మిమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నాం మేము మీరు మమ్మల్ని కొనసాగిస్తారనే కదా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇచ్చినా అది ఆగస్ట్ అయిపోయింది కదా అక్కడి నుంచి జియాల్సిన మీరే కదా మీ చుట్ట మీరు కాపాడుకోవాలి కదా స్వయంగా అసెంబ్లీలోనే వాలంటీర్ వద్దరు కొనసాగిస్తున్నావు అన్నారు మీరు వాలంప క్యూవో ఇవ్వలేదు ఆ మాకు దిద్దదుట్టి ఉంది క్యూవో తెస్తామని చెప్పి మీరు ఈరోజు కీవో లేదని చెప్పి మీ అబద్ధకం హామీలు ఇచ్చి ఈరోజు రెండు లక్ష అరవై వేల మంది కుటుంబాలు దోడ్డున పడేసిన చరిత్ర ఏదైనా ఉన్నట్టు అది ఎన్డీఏ గవర్నమెంట్కి ఎప్పటికైనా ఇది మీకు ఒక శాపంలాగా వెంటాడించి ఇక్కడ ఒక్కసారి చూడండి చూడండి ఇది కరెక్టా వాళ్ళు ఈరోజు మాకు మాకు వైసీపీ పార్టీకి మాకేం సంబంధం అండి గడిచిన ఐదు సంవత్సరాలలో ఏ వాలంటీర్ అయినా మేము వైఎస్ఆర్ సిపి చెప్పిన వీడియో క్లిప్ కానీ ఆడియో క్లిప్ కానీ మీ దగ్గర ఉందా ఆ గవర్నమెంట్ వాళ్ళు చెప్పుకుని ఉండొచ్చు ప్రభుత్వాలు చెప్తే వాళ్ళని నిందించే స్థాయి మాది కాదు మీరు తీసుకొని గా తీసుకుని వాలంటీర్లని వైసీపీ కార్యకర్తలాగా మీరు ఒక చూపిస్తా చేస్తున్నారే మీ దగ్గర ఉన్న మంత్రి పార్థసాతి గారు ఎవరండి మీ దగ్గర ఉన్న కోటం రెడ్డి గారు ఎవరండి మీ దగ్గర ఉన్న దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామారాయణ రెడ్డి ఎవరండి వీళ్ళు కూడా వైసీపీ వాళ్ళే కదా వాళ్ళకి టికెట్ ఇచ్చావు వాళ్ళకి మంత్రి పదవి ఇచ్చావు ఈ చిత్తశుద్ధి ఏది నువ్వు గెలవడానికి ఏమైనా చేస్తావు చంద్రబాబు నాయుడు గారు మీ ముఖ్యమంత్రి పదవి కోసం మీరు ఏమైనా తిమ్మిని బొమ్మను చేయొచ్చు బొమ్మని తిమ్మి చేయొచ్చు అదే వాలంటీర్ వ్యవస్థకి లేదా ఇది కరెక్ట్ కాదు మేము ఒకటే చెప్తున్నాం మీకు ఇచ్చిన హామీ మీరు నెరవేర్చే నెరవేర్చినట్టే మీరు హామీ నెరవేర్చకపోతే చేసే బాధ్యత ఇక్కడ నేను కాదండి వాలంటీర్లు ప్రజలు తీసుకోబోతున్నారు ఈరోజు ప్రజలు వాలంటీర్లు దాకా ఏడుపుతున్నారు ఈరోజు సచివాలయం సిబ్బందిని పెద్ద వాలంటీర్లు అంటే మేము పెద్ద వాలంటీర్లు వాళ్ళు పెద్ద వాలంటీర్లు అంటే సచివాలయం ఉద్యోగస్తులు కూడా ఆవిష్లో చేయాల్సిన పనిని వాళ్ళని రోడ్డునే ఇచ్చిన ఘనత మీకే ఉంది ఈ రోజు వాళ్ళు ఎగ్జామ్స్ రాసి వాళ్ళు ఏపీఎస్సీ రిక్రూట్మెంట్ రాసి వాళ్ళు వస్తే కష్టపడి వాళ్ళ రోడ్డుకి ఇచ్చి ఇంటింటికి అని తిప్పుతున్నా చూసావా నువ్వు రెండు సంవత్సరాలు జమ్మిలీ అక్షణలో నీకు బుద్ధి చెప్పే రోజులు మాత్రం ముఖ్యమంత్రి గారికి రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు తీసుకున్నారు నా పేరు శ్రీ కుమై బాష కాది బాపట్ల జిల్లా వేటపాలెం మండలం వాలంటీర్లు స్టేట్